దేవునికి స్తోత్రం. మంచి సమయంలో మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము పద్నాలుగు నుండి ముప్పై వచనాలు చూద్దాం. కష్టపడి పనిచేసే విషయంలో తలాంతుల విషయం గురించి మనము ధ్యానిద్దాం. యేసు తన నలుగురు అపోస్తులతో ఇంకా ఒలీవల కొండ మీదే ఉన్నాడు. యేసు ఇప్పుడు మరో ఉదాహరణ చెప్పాడు. కొన్ని రోజుల క్రితం ఆయన యెరికోలో ఉన్నప్పుడు రాజ్యం రావటానికి చాలా కాలం పడుతుందని వివరించడానికి ఉదాహరణ చెప్పాడు. ఇప్పుడు కూడా అలాంటి ఉదాహరణలే చెప్పాడు. తన ప్రత్యక్షత గురించి, వ్యవస్థ ముగింపు గురించి అపోస్తలులు అడిగిన ప్రశ్నలకు జవాబుగానే దాన్ని చెప్పాడు. యేసు తమకు అప్పగించిన బాధ్యతని నిర్వహించడంలో శిష్యులు కష్టపడి పనిచేయాలని ఆ ఉదాహరణ నొక్కి చెప్తోంది. యేసు ఉదాహరణకు ఇలా మొదలుపెట్టాడు. పరలోక రాజ్యాన్ని దూరదేశానికి వెళ్ళబోయే ముందు తన దాసుల్ని పిలిచి తన ఆస్తిని అప్పగించిన వ్యక్తితో పోల్చవచ్చు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము పద్నాలుగో వచనములో యేసు అంతకుముందు రాజ్యాధికారం సంపాదించుకుని తిరిగి వద్దామని దూరదేశానికి ప్రయాణమైన వ్యక్తితో తనను తాను పోల్చుకున్నాడు. కాబట్టి ఉదాహరణలో దూరదేశానికి వెళ్ళిన వ్యక్తి యేసేనని అపోస్తులు అర్థం చేసుకుని ఉంటారు. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనములు చూసినట్లయితే, ఉదాహరణకు వ్యక్తి దూరదేశానికి వెళ్లే ముందు ఆస్తిని తన దాసులకు అప్పగించాడు. యేసు తన మూడున్నర సంవత్సరాల పరిచర్యలో దేవుని రాజ్యం గురించిన మంచి వార్తలు మంచి వార్త ప్రకటించాడు. దాన్ని ప్రకటించేలా శిష్యులకు శిక్షణ ఇచ్చాడు. అయితే ఇప్పుడు ఆయన వెళ్ళిపోతున్నాడు కాబట్టి వాళ్ళు ఆ పనిని కొనసాగిస్తారనే నమ్మకంతో దాన్ని వాళ్లకు అప్పగించాడు. మత్తయి సువార్త పదో అధ్యాయం ఏడో వచనంలో, లూకా సువార్త పదో అధ్యాయము మొదటి వచనం, ఎనిమిదో వచనం, తొమ్మిదో వచనంలో, యోహాను రాసిన సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో, పద్నాలుగో అధ్యాయం పన్నెండో వచనంలో మనం చూడొచ్చు. ఉదాహరణలోని ఆ వ్యక్తి తన ఆస్తిని ఎలా పంచిపెట్టాడు? యేసు ఇలా చెప్పాడు, తనను వాళ్ళ వాళ్ళ సామర్థ్యాలకు తగ్గట్టుగా ఒక దాసునికి ఐదు తలాంతులు, ఒక దాసునికి రెండు తలాంతులు, మరో దాసునికి ఒక తలాంతు ఇచ్చి వెళ్ళిపోయాడు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం పదహైదో వచనంలో. తమకు అప్పగించిన తలాంతులతో ఆ దాసులు ఏం చేస్తారు? వాళ్ళు కష్టపడి పనిచేస్తూ తమ యజమానుని ఆస్తిని వృద్ధి చేస్తారా? యేసు ఇలా చెప్పాడు. వెంటనే ఐదు తలాంతులు పొందిన దాసుడు వెళ్ళి వాటితో వ్యాపారం చేసి మరో ఐదు తలాంతులు సంపాదించాడు. అలాగే రెండు తలాంతులు పొందిన దాసుడు ఇంకో రెండు తలాంతులు సంపాదించాడు. అయితే ఒక తలాంతు మాత్రమే పొందిన దాసుడు వెళ్ళి గుంట తవ్వి తన యజమాను డబ్బులు అందులో దాచిపెట్టాడు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం పదహారు నుండి పద్దెనిమిది వచనాలు చూసినట్లయితే యజమాని తిరిగొచ్చినప్పుడు ఏం జరుగుతుంది? యేసు ఇలా చెప్పాడు. చాలా కాలం తర్వాత యజమాను వచ్చి ఆ దాసుడు తన డబ్బుతో ఏం చేశారో పరిశీలించాడు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో చూసినట్లయితే మొదటి ఇద్దరు దాసులు వాళ్ళ వాళ్ళ సామర్థ్యాలకు తగ్గట్టుగా చేయగలిగినంతగా చేశారు. వాళ్ళిద్దరూ శ్రద్ధగా పనిచేశారు, కష్టపడ్డారు. తమకు ఇచ్చిన తలాంతులతో లాభం సంపాదించారు. ఐదు తలాంతులు పొందినవాడు దాసుడు మరో ఐదు తలాంతులు సంపాదించాడు. రెండు రెండు తలాంతులు పొందిన దాసుడు మరో రెండు తలాంతులు సంపాదించాడు. అప్పట్లో కూలి పని చేసే వ్యక్తి దాదాపు పంతొమ్మిది సంవత్సరాలు కష్టపడితే ఒక తలాంతు వచ్చేవి. యజమానుడు ఆ ఇద్దరిని ఒకే విధంగా మెచ్చుకున్నాడు. శభాష్, నమ్మకమైన మంచి దాసుడా, నువ్వు కొన్ని విషయాల్లో నమ్మకంగా ఉన్నావు, నిన్ను చాలా వాటి మీద నియమిస్తాను, నీ యజమానితో కలిసి సంతోషించు అని మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో చూస్తాం. కానీ ఒక తలాంతు పొందిన దాసుడు వాళ్ళిద్దరూ వాళ్ళిద్దరిలా కాదు. అతను ఇలా అన్నాడు, అయ్యా, నువ్వు చాలా కఠినుడివి, విత్తిన దాన్ని కోస్తావని దాన్ని పోగు చేస్తావని నాకు తెలుసు. అందుకే నాకు భయమేసి వెళ్ళి నీ తలాంతును గుంటలో దాచిపెట్టాను, ఇదిగో నీ తలాంతు నువ్వు తీసుకో అని మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఇరవై నాలుగు ఇరవై ఐదో వచనాల్లో చూస్తాం. అతను ఆ డబ్బును షావుకారుల దగ్గరకు జమ చేసి ఉంటే యజమాని కనీసం వడ్డీ అయినా వచ్చేది వచ్చి ఉండేది. కానీ అతను అది కూడా చేయలేదు. చెప్పాలంటే అతను తన యజమాని కోసం ఏమాత్రం కష్టపడలేదు. అందుకే యజమాని అతన్ని సోమరివైన చెడ్డదాసుడా అని పిలిచాడు. అతని దగ్గరున్న తలాంతులు తీసుకొని కష్టపడి పనిచేయాలనే కోరిక ఉన్న దాసునికి ఇవ్వమని ఆ యజమానికి చెప్పాడు. ఆ తర్వాత యజమానుని ఇలా అన్నాడు, ఎవరి దగ్గరైతే ఉందో వాళ్లకు ఇంకా ఎక్కువ ఇవ్వబడుతుంది, వాళ్ళ దగ్గర సమృద్ధిగా ఉంటుంది. కానీ ఎవరి దగ్గర అయితే లేదో వాళ్ళ దగ్గర ఉన్నది కూడా తీసివేయబడుతుంది అని మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఆరు నుండి ఇరవై తొమ్మిది వచనాల్లో చూసినట్లయితే ఒక ఉదాహరణలోని శిష్యులు నేర్చుకోవాల్సిన పాఠాలు ఎన్నో ఉన్నాయి. యేసు తమకు అప్పగించిన బాధ్యత అంటే శిష్యులకి చేసే బాధ్యత చాలా ప్రాముఖ్యమైనది, విలువైనది. అపోస్తలులు గ్రహించాలి. అంతేకాదు, వాళ్ళు ఆ బాధ్యతను నిర్వహించడంలో కష్టపడి పనిచేయాలని యేసు కోరుకుంటున్నాడు. అయితే వాళ్ళందరూ తమకు అప్పగించిన ప్రకటన విని ఒకే స్థాయిలో చేయాలని ఆయన కోరుకోవడం లేదు. ఉదాహరణలో చెప్పినట్లు ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ సామర్థ్యాలకు తగ్గట్టుగా కృషి చేయాలి. అయితే యజమాని కోసం ఏమాత్రం కష్టపడకుండా సోమరిగా ఉన్న వాళ్ళను యేసు అంగీకరించడు. యేసు ఉదాహరణలోని ఈ మాటలు అపోస్తలులకు ఎంత ప్రోత్సాహాన్ని ఇచ్చి ఉంటాయో కదా. ఎవరి దగ్గరైతే ఉందో వాళ్ళకి ఇంకా ఎక్కువ ఇవ్వబడుతుంది అని. కాబట్టి తలాంతులు ఉదాహరణలతో యజమాని దాసులు ఎవరిని సూచిస్తున్నారు? యేసు తలాంతులు ఉదాహరణ ద్వారా తన శిష్యులకు ఏ పాఠాలు నేర్పించాడు చూద్దాం. పార్ట్ టూలో మరికొన్ని విషయాలు తెలుసుకుందాం.